వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ దీన్ని గ్లోబల్ పెనేషియా అన్నది. అంటే అనేక వ్యాధులను తగ్గించగలిగినటువంటి ఔషధము అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దీన్ని గుర్తించడం జరిగింది. దీన్ని వాటర్ పార్సులిన్ అంటాము. పోర్చులాకా ఒలరేషియా దీని యొక్క శాస్త్రీయ నామం. అలాగే ఇందులో ఇంకొక రకం ఉంటుంది, అది పోర్టులేకా క్వాడ్రిఫిడా. సో వాటర్ పార్సులిన్స్ అని అంటారు దీన్ని. చాలా అద్భుతంగా ఔషధ ప్రయోజనాలు ఎక్కువగా దీన్ని మెడిసిన్గా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా వాడుతున్నారు. పసుపు రంగు ఫ్లవర్స్ వస్తాయి, కొన్ని మొగ్గలు. ఇది ఉదయం పూట సాయంత్రము దీని నుంచి ఫ్లవర్స్ వస్తాయి. ఒకసారి ఎండ వచ్చిన తర్వాత పెద్దగా కనిపించవు. ఎనీవే మీరు సులభంగా దీన్ని గమనించవచ్చు, వేర్లతో సహా చూడవచ్చు. అన్ని ప్రాంతాల్లో కూడా ఇది పెరుగుతుంది. ఎవరైతే ఈ మూత్ర రోగాలతో బాధపడుతున్నారో, మూత్రం సరిగా రాక మూత్రకృత్య అంటారు, అటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు దీన్ని ముద్దగా తీసుకుంటే కనుక చాలా సులభంగా ఆ వ్యాధిని తగ్గించేట్టు గుణం దీనికి ఉంటుంది.